Good evening friends, ఇది మంథని దగ్గర ఓదేడు వాగు. ఇది ఇప్పుడు వదిలిపెట్టారు బండ్లని. చూడండి ఎలా వెళ్తున్నాయి బండ్లు. ఈ రోడ్డు ఉంది అసలు అబ్బబ్బబ్బా, చూడండి ఈ రోడ్డు గుంతలు గతుకులు. ఎంటీ బండి కూడా చూడండి ఎట్లా పోతుందో. లైన్లు కట్టినాయి. నాది తొంభై ఆరో సీరియల్ నాది. నేను మధ్యాహ్నం వచ్చిన రెండున్నరకి. ఇప్పుడు నూట పది బండ్లు నూట పదిహేను బండ్లు ఉన్నాయి మొత్తం. అన్నిటిని లోపలికి వదులుతుర్రు. బండి వెనక బండి చూడండి ఎట్లా పోతున్నాయి. ఇట్లా దగ్గర దగ్గర ఒక రెండు నుంచి మూడు రెండు మూడు కిలోమీటర్లు పోవాలి వాగు లోపలికి. ఇది మిడ్ మానేరు డ్యామ్. ఇది మిడ్ మానేరు వాగు లావుస్కేడ్ ఉన్నది. నడుచుకుంటూ పోయేటోళ్ళు కూడా మమ్మల్ని దాటేసి వెళ్ళిపోతారు. బండ్లు అయితే ఇటు వరకు ఆగినాయి. లోపలైతే బండ్లు వస్తున్నట్టున్నాయి. ఇంకా లేట్గా సాయంత్రం లేట్గా లోడ్ అయిన బండ్లు. అండ్ ఆ లైట్లు కనిపిస్తున్నాయి ఓ అక్కడి నుంచి లోపలికి చూడండి. ఈ బండి పైగా కనిపిస్తున్నాయి తెలిసి. మరి ఆ బండ్లు వస్తే మళ్ళీ లోపల పంపిస్తారేమో.
ఓకే ఫ్రెండ్స్, మా ఛానల్ని లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you friends.